సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతమైన జయ జయ హే తెలంగాణ గీత రచయిత అయిన అందెశ్రీ గారు నిన్న చనిపోవడం జరిగింది. సో ఒకసారి ఈ నేపథ్యంలో ఆయన గురించి, ఆయన ప్రస్థానం గురించి మీ మాటల్లో సార్.
అంటే ఆయనకి తెలంగాణలో అడుగడుగు పరిచయమే. ఆయన్ని కదిలిస్తే తెలంగాణ చరిత్రని ఆయనకు అర్థమైన పద్ధతిలో అలా చెప్పుకుంటూ ఎన్ని గంటలైనా చెప్పేయగలడు. ఈ ప్రయాణంలో ఆయన వెల్దండ గ్రామం దగ్గర నుంచి మొదలు పెడతాడు. మొదలుపెట్టి వెల్దండ అనేటువంటి గ్రామం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట కాలం నుంచి చాలా ప్రముఖమైనటువంటి గ్రామం. ఆయనది ఆ ఊరేనేమో అనిపించేంతగా అక్కడ గురించి మాట్లాడతాడు. ఆ తర్వాత జనగాం ప్రాంతంలో వారి గ్రామం, ఉమ్మడి వరంగల్ జిల్లా, అయితే సిద్దిపేట ఇప్పుడు. అలా అక్కడ విశేషాలు, అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు, వీటి గురించి మాట్లాడతాడు. ఇలా రకరకాల అనుభవాలు చెబుతూ ఆయన జీవితంలో రెండు అంశాలు చాలా ప్రముఖంగా ఉన్నాయి. శంకర్ మహారాజ్ అని శృంగేరి పీఠానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఈయన్ని ఐడెంటిఫై చేశాడు. ఐడెంటిఫై చేసి ఈయన గొర్రెలు కాసుకుంటూ ఉండేవాడు, బర్రెలు కాసుకుంటూ, అంటే పశువుల కాపరిగా ఉండేవాడు ఆయన. ఈ పశువుల కాపరిగా ఉంటూ ఆయన తనకు తెలిసినటువంటి అంశాలని తనకు తెలిసినటువంటి జానపద బాణీల్లో తను అనుకుని పాటలు కట్టి పాడేవాడు. అంటే జనం నుంచి తీసుకుని తిరిగి జనానికి ఇవ్వడం అనేది మావో ఆలోచన. జనం నుంచి నేర్చుకుని తిరిగి జనానికి చెప్పండి అనేది అసలు ఆయనకి అవేవి తెలియవు. ఆయన ఏమీ చదువుకోలేదు. చదువుకోకుండా అలా ఉంటూ తనకి ప్రపంచం గురించి అనిపించిన విషయాల్ని తనకి తన గ్రామంలో తన తోటివారు, తన ముందు తరం వారు పాడుకునే పాటల బాణీలను తీసుకుని ఆ బాణీలలో తను వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నాడో తనకు అర్థమైన విషయాలను అందులో పెట్టి పాటలుగా పాడేవాడు. ఈ ధోరణిని ఆ శృంగేరి పీఠానికి చెందినటువంటి శంకర్ మహారాజ్ అనే ఆయన విని ఈయన్ని అక్కును చేర్చుకుని ఈయనకి కొంత ఆశ్రయం కల్పించి ఈయనకి చదువుకోమని చెప్పి ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేశాడు ఆయన. చేసి అక్కడి నుంచి ఈయన ప్రయాణం మొదలైంది. పాటల రచయితగా మాత్రమే కాదు, కవిగాను, అలాగే ఆయన కవిత్వం రాశాడు, విపరీతంగా చదివాడు. మెజారిటీ శృత పాండిత్యమే అతను. శృత పాండిత్యము అనగా విని నేర్చుకునేటువంటి వ్యవహారాన్ని శృత పాండిత్యం అంటారు. అలా నేర్చుకున్నటువంటి వాడు బాలసుబ్రహ్మణ్యం గారు కూడా శృత పాండిత్యమే. ఆయన కూడా విని నేర్చుకున్నవాడే తప్ప గురుముఖత నేర్చుకున్నవాడు కాదు. ఈయన కూడా అలా గురుముఖత నేర్చుకున్నది ఏమీ లేదు. తనకిగా తాను సమాజానికి ఎక్స్పోజ్ అయ్యి సమాజంలో ఉన్నటువంటి అన్ని వ్యవహారాలని ఆకళింపు చేసుకుని, అన్ని వ్యవహారాలని ఆకళింపు చేసుకోవటం ఆయన జీవిత గమనంలో కనిపిస్తుంది. నిన్న ఆయన కన్ను మూసినప్పుడు ఆయన పార్థివ దేహాన్ని అక్కడ పక్కన గ్రౌండ్లో పెట్టారు. ఆయన ఇంటికి వెళ్ళారు కొంతమంది. వెడితే పెచ్చులు ఊడిపోయి పడిపోవటానికి సిద్ధంగా ఉండి చాలా దారుణ, అంటే అందెశ్రీ లాంటి ముఖ్యమంత్రితో నేరుగా కూర్చుని మాట్లాడే పరిస్థితి ఉన్నటువంటి ఈరోజు ఆయన పాడేని ముఖ్యమంత్రి మోసాడు. కానీ ఆయన ఇల్లు చూస్తే, ఆయన పడిపోయి కుప్పకూలిపోయినటువంటి ఇల్లు, ఆ పరిస్థితి చూస్తే ఇదేమిటి ఈయన ఇందులో ఉంటాడా, ఉండేవాడా, ఇందులో ఉంటారా మనుషులు అనిపించే స్థాయి ఇంట్లో ఉన్నాడు ఆయన. అంటే జీవితం అన్ని వైపుల నుంచి అన్ని కోణాల్లోనూ ఆయన అర్థం చేసుకున్నాడు. ఆ అర్థం చేసుకున్న దానిలో ఒక కోణం ఈ శృంగేరి శంకర్ మహారాజు నుంచి వచ్చినటువంటి ఆ సంస్కారం. ఆ సంస్కారంలో ఆయన అనేక ఆధ్యాత్మిక విషయాలు ఆకళింపు చేసుకున్నాడు. దాంతోపాటు అనేక మంది అంటే తిరుపతి వెంకట కవుల గురించి కూడా మాట్లాడగలడు ఆయన. చల్లపల్ల వెంకట శాస్త్రి గారి ఆయన నానారాజ దర్శనం అని చెప్పేసి రాసినటువంటి గ్రంథంలో నుంచి కూడా ఆయన పద్యాలు తీసి పాడేసేటువంటి పరిస్థితి. అదే క్రమంలో దాదాపుగా ఆయన పోతన, భాగవతము ఇవన్నీ కూడా అలా అలవోకగా చెప్పేయగల పరిస్థితి. అంతగా ఆయనలో ఇంకిపోయినాయి ఇవన్నీ. తను వాటికి అంతగా ఎక్స్పోజ్ అయ్యాడు. ఈ ఎక్స్పోజ్ అవుతున్న క్రమము, అలాగే తన ముందు తరం కవులు రాసినవి అన్ని రకాల సాహిత్యాన్ని ఆకళింపు చేసుకుంటూ తను చూసిన ప్రపంచము, అందులో ఉన్నటువంటి ప్రపంచం మధ్య ఉన్నటువంటి తేడాలు గమనిస్తూ నడుస్తున్నటువంటి క్రమంలో ఈ వెల్దండ ప్రాంతము, ఈ ప్రాంతాలకు కూడా తిరిగాడు ఆయన. రకరకాల పనులు చేశాడు ఆయన. తాపీ పని కూడా చేశాడు. ఈ తాపీ పని చేసుకుంటూ జీవనం గడపటానికి ఏ పని అవసరమైతే ఆ పని చేసుకుంటూ మధ్యలో ఈ జ్ఞానతృష్ణని తీర్చుకుంటూ ఇలా నడుస్తున్నటువంటి ప్రయాణంలో ఆయన కమ్యూనిస్టు రాజకీయాలకు కూడా ఎక్స్పోజ్ అయ్యాడు. ఎక్స్పోజ్ అయ్యి ఆ ప్రయాణంలో వాళ్ళు జననాట్య మండలి ప్రయాణం ఉంది తెలంగాణలో. జననాట్య మండలి అంటే గద్దర్ ప్రమేయం, నరసింహరావు గారి ప్రమేయం. ఆ ప్రయాణాన్ని చూశాడు. ఆ తర్వాత కలేకూరి ప్రసాద్తో ఆయనకు ఒక స్నేహం ఉండేది.
కలేకూరి ప్రసాద్ ఆయన దళితవాదము, దళిత కవిత్వము అంటే విప్లవం నుంచి దళితం వైపు, దళితవాదం వైపు టర్న్ అయినటువంటి ఒక పరిస్థితి. ఆ సందర్భంలో వీళ్లతోనూ ప్రయాణం చేశాడు ఆయన. ఇది అది అని కాదు, సమాజంలోనూ సాహిత్యంలోనూ వచ్చిన ప్రతి మలుపుని, ఆ మలుపులో తను కూడా ట్రావెల్ అవుతూ ఆ మలుపుకు ఎవరైతే సారథ్యం వహిస్తున్నారో, ఆ మలుపులో ఎవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళతో స్నేహంగా ఉండటం ద్వారా ఆ విషయాలన్నీ మనసుకు పట్టించుకునేవాడు. పట్టించుకుని వాళ్ళని, వాళ్ళ సాహిత్యాన్ని అర్థం చేసుకుంటూ ప్రతిదాన్ని తన జీవితం అనేటువంటి గీటురాయి మీద పెట్టి గీసి దానికి తను ఒక జడ్జిమెంట్కి వచ్చి దాన్ని మాట్లాడేవాడు. ఇది అందెశ్రీ ప్రత్యేకత. ఈ ప్రత్యేక లక్షణాలతో ఆయన రకరకాల సాహిత్యం, ముఖ్యంగా పాటలు పాడేవాడు. ఆయనకి గద్దర్తోనూ పరిచయం ఉండేది, కలేకూరి ప్రసాద్తోనూ పరిచయం ఉండేది. అసలు ఈ దీనికి ఏమాత్రము సంబంధం లేని బ్నిమ్ లాంటి వారితో కూడా పరిచయాలు ఉండేవి, ఆయనతోనూ స్నేహం ఉండేది. ఇలా రకరకాల, ఇప్పుడు కొప్పరపు కవుల తాలూకా వారసుడు ఒక ఆయన ఉన్నాడు, శర్మ గారు అని, ఆయనతోనూ మాట్లాడతాడు. ఇలా ప్రతి ఒక్కరితోనూ స్నేహం, ప్రతి ఒక్క పార్శ్వంతోనూ స్నేహం, ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క చింతనా ధోరణిని తాను తెలుసుకోవాలనేటువంటి ఒక తాపత్రయము, ప్రయాణము మార్క్సిజం నుంచి అన్ని వైపులకి ఆయన దృష్టి నడిచింది. ఇది అంతా కూడా శృత పాండిత్యం అనే చెప్తాడు. అంటే వీళ్ళతో కలవటం ద్వారా, అంటే చదివి తెలుసుకోవటం కన్నా మాట్లాడి తెలుసుకోవటము, దాన్ని తన అనుభవాల గీటురాయి మీద గీసి చూసుకుని ఒక ఒపీనియన్కి వచ్చేసి దాని ప్రకారం మాట్లాడటము, ఇది తన వంతు బాధ్యతగా నిర్వహిస్తూ వచ్చాడు ఆయన. ఈ ప్రయాణంలో ఆయనకి డాక్టరేట్లు వచ్చినాయి, తర్వాత చాలా పెద్ద పురస్కారాలు కూడా తీసుకున్నాడు. తెలంగాణకి సంబంధించిన ఆత్మని ఒక పాటలో పెట్టి ఆయన జాతికి అందించేటువంటి ప్రయత్నం చేశాడు. తెలంగాణ ఉద్యమంతో కలిసి నడిచాడు. ఆ సందర్భంగా తెలంగాణ చరిత్రను ఆకళింపు చేసుకున్నాడు. తెలంగాణకి సంబంధించి అన్ని ప్రాంతాలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రీజియన్స్ తాలూకా ఆత్మల్ని ఆయన ఆకళింపు చేసుకుని దానిలో పలికించాడు ఆ జయ జయ హే తెలంగాణ గీతంలో. ఇది ఒక ప్రయాణం అయితే, ఆయన రాసినటువంటి పాటల్లో ఆయన నారాయణమూర్తి గారి ఎర్రసముద్రం కోసం ఒక పాట రాశాడు. అది మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనేటువంటి పాట. నిజానికి అప్పటికి అర్బన్ అంటే ఒక రకంగా జీవితాల్లోకి మార్కెట్ ఎకానమీ ప్రవేశించి మనిషి సరుకుగా మారిపోయినటువంటి సందర్భం.
మనిషి తన్ని తానే విశ్వసించలేనటువంటి ఒక కండిషన్ని తీసుకొచ్చేసింది. ఈ తీసుకొచ్చిన పరిస్థితిని అర్థం చేయిస్తూ గోరటి వెంకన్న ఒక అద్భుతమైనటువంటి పాట రాశాడు, పల్లె కన్నీరు పెడుతోంది అని. అంటే సాంస్కృతిక విధ్వంసం ఎలా జరుగుతోంది, పరాయీకరణ ఎలా జరుగుతోంది అనేది ఆ పాటలో చాలా అద్భుతంగా చెప్పాడు ఆయన. అయితే మనిషి స్వయంగా తానేమైపోతున్నాడు, మనిషితనాన్ని కోల్పోతున్నటువంటి మనిషి రూపాన్ని ప్రపంచం ముందు నిలబెట్టడం కోసం ఈయన ఎర్రసముద్రం పాటలో ఒక ప్రయత్నం చేశాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అనటంలోనే ఆయన ఒక్కసారి అందరి మనసుల్ని తట్టి లేపాడు. ఒక్కసారి ఆలోచించండి, మీరు మీరుగా ఉన్నారా, మీరు ఇంకోరుగా ప్రవర్తిస్తున్నారా, మీ మీద మీకు సానుభూతి ఉందా అని నేరుగా ప్రశ్నలు సంధించినటువంటి పరిస్థితి. ఆ ప్రయాణంలోనే ఆయన ఇంకొక అద్భుతమైనటువంటి పాట రాశాడు సినిమాల కోసమే. అది కీరవాణి గారు పాడారు ఆ పాట. ఏది? ఒక కొమ్మ, ఆ కొమ్మ చెక్కితే బొమ్మర అని. అది తర్వాత దేవతగా మారుతుంది. మారి దానికోసం మనం తిరుగుతూ ఉంటాం. అది దాని ఆశీర్వాదం ఉంటుంది. అసలు ఈ మొత్తం వ్యవహారంలోనే ఆశీర్వాదం ఉండొచ్చు అని తనకు తెలిసినటువంటి ఈ ఆధ్యాత్మికతని తనకర్థమైనటువంటి పద్ధతిలో తను చూసినటువంటి జీవితానికి తన జీవితానికి అన్వయించుకుంటూ ఆ పాట నడుస్తుంది. అది చూసి ఇంప్రెస్ అయ్యి నారాయణమూర్తి మ్యూజిక్ చేసిన సినిమా అది. ఆ సినిమాలో కీరవాణి గారు ఆ పాట పాడటం, తర్వాత ఆయన అనేక వేదికల మీద ఆ పాట వాంటెడ్గా పాడాడు. నేను పాడిన పాటల్లో నా మనసుకి విపరీతంగా కనెక్ట్ అయిపోయిన సాహిత్యం ఉన్న పాట అని చెప్పి పాడేవాడు ఆయన కీరవాణి గారు. అలాంటి అద్భుతమైనటువంటి, అంటే ఇది జనం జీవితంతో ప్రయాణిస్తే తప్ప అది ఆ విద్య అంటదు. ఆయన గద్దర్లాగా, వంగపండులాగా ఒక వాగ్గేయకారుడు. అయితే ఎప్పుడూ కూడా తన పరిధి ఏమిటో తెలుసు ఆయనకి, తన ప్రిపేర్డ్నెస్ ఏమిటో తెలుసు, తన ప్రయాణం ఏమిటో తెలుసు. ఆయన చాలా స్పష్టంగా ఉండేవాడు ఆ విషయంలో. ఎవరితో స్నేహంగా ఉన్నా కానీ అది ఆ పరిమితులకు లోబడే ఉండేది. ఎక్కడా కూడా ఆయన అతిగా వెళ్ళేవాడు కాదు. తన పరిధిని దాటి, తన ఆలోచన పరిధిని దాటి, తన ఆచరణ పరిధులను దాటి ఎప్పుడూ తన్ని తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఆయన ప్రయత్నం చేయలేదు. ఆయన గద్దర్తోనూ ప్రయాణం చేశాడు, ప్రతి ఒక్కరితోనూ స్నేహం ఉండేది. నేను ఇందాక చెప్పినట్టుగా కలేకూరి ప్రసాద్ వీళ్ళందరితోనూ స్నేహం ఉండేది. కానీ ప్రతిదీ ఆ పరిమితి మేరకే, అంతకు మించి ఆయన వెళ్ళే ప్రయత్నం ఏనాడూ చేయలేదు. అలా తనకంటూ ఒక పరిధి ఉంది. ఎందుకుంది అనే దానికి సంబంధించి కూడా ఆయన అద్భుతమైన వివరణ ఇచ్చేవాడు. ఆయన చివరి దశ, ఆయన ఇంటి పరిస్థితి ఏంటో చూస్తే ఆయన ప్రయాణం అర్థమవుతుంది. అంటే ఆయనకున్నటువంటి పరిమితి, అసలు ఇక్కడ ఆయన ఎవరికి, ఆయన తల్లి ప్రేమ తెలియదు, తండ్రి ఆలనా పాలనా కూడా తెలియదు. అలా ప్రకృతిలో నుంచి వచ్చినటువంటి మనిషి ఎల్లయ్య. ఆయన అందె ఎల్లయ్య, అందెశ్రీగా మార్చారు ఆయన. ఎవరు? శంకర్ మహారాజ్ దగ్గర ఆ మార్పు మొదలైంది. అక్కడి నుంచి మొదలైనటువంటి ప్రయాణంలో ఆయన ఎప్పుడైతే ఈ వీళ్ళ దృష్టికి వచ్చాడో, అంటే ఈ గద్దర్ కానీ వంగపండు కానీ వీళ్ళు కూడా ఆకలింపు చేసుకున్నది అదే. అరుణోదయ రామారావు గారు వీళ్ళందరూ చేసిన పని కూడా అదే. జనంలోకి వెళ్ళి జనం పాడుకునేటువంటి జానపదాలని రికార్డు చేసి వాటిని ఒకటికి 10 సార్లు విని వాళ్ళ సమస్యల్ని, ప్రజల సమస్యల్ని వాళ్ళు పాడుకునే పాటల్లోనే తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడటం ద్వారా వాళ్ళని కనెక్ట్ చేసుకొని వాళ్ళని ఉద్యమాల వైపు నడిపించటం అనే కార్యక్రమం మావో చెప్పినట్టు ప్రజల నుంచి నేర్చుకుని ప్రజలకి ఇవ్వటం అనే సూత్రాన్ని ఆధారం చేసుకునే గద్దర్ ప్రయాణమైన, వంగపండు ప్రయాణమైన, అరుణోదయ రామారావు గారి ప్రయాణమైనా నడిచింది. ఈయనది కూడా అదే ప్రయాణం. కాకపోతే ఈయన ఒక సిద్ధాంతాన్ని పూర్తి స్థాయిలో కమిటెడ్గా వ్యవహరించలేదు ఎప్పుడు. అన్నిటికీ ఒక అబ్జర్వర్గా మాత్రమే ఉన్నాడు అన్ని వాదాలు. కానీ చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఏది దాచుకునేవాడు కాదు, ఓపెన్గా చెప్పేవాడు. ఈ ప్రయాణంలో సహజంగానే అంటే అనేక అద్భుతమైన విషయాలు ఉన్నాయి ఆయన జీవితంలో. ఆయన ప్రభుత్వాలతో చాలా సన్నిహితంగా మెలిగిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు కేసీఆర్తో ఉన్న సందర్భంలోనూ వేదిక మీద కనిపించాడు, కనిపించేవాడు. ఆయనతో ఆ పాట రాయించటం. ఈ ప్రయాణంలో ఆయన ఏదో చాలా విపరీతంగా లబ్ధి పొందేశాడని ప్రచారం జరుగుతుంది బయట. అలాగే ఆయన స్ట్రైట్గా వెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడగలడు, ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి మాట్లాడేయగలడు. అనేక ప్రాంతాలకు ఆయన అలా వెళ్ళిపోయి అలవోకగా మాట్లాడేవాడు. ఈ ప్రయాణం అంతా చూసి చాలామంది ఈయన ఏదో ఎలా ఉంటాడో అనుకునేవాళ్ళు. కానీ ఆయన చాలా తనదైన జీవితం, ఎవరి బండి మీదో అలా తిరుగుతూ ఉండేవాడు. అంతే తప్ప ఆయనకి సొంత వాహనాలు, కార్లు, బంగ్లాలు, గొడవలు ఏమీ లేవు. ఆయన పిల్లలు, ఆయన కష్టాలు, ఆయన సుఖాలు అలాగే ఉన్నాడు ఆయన. అదే ప్రయాణం ఆయన. ఈ ప్రయాణం ఇలాగే ఎందుకుంది అనటానికి కూడా ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఆయనే కాదు, చాలామంది ఇప్పుడు ఈ దళిత జీవితాల మీద చాలామంది అగ్రకులాల వాళ్ళు కామెంట్ చేసేటువంటి చాలా విషయాల్లో అది పైకి కనిపించేదే తప్ప లోతుల్లోకి వెళ్ళి మాట్లాడే మాట కాదు. ఉదాహరణకి దళిత వాడల్లో అధికార పార్టీ దిమ్మలు కనిపిస్తాయి, ఊళ్ళల్లో కమ్యూనిస్టు పార్టీల దిమ్మలు కనిపిస్తాయి అనేటువంటి ఒక అభిప్రాయం చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళ రోజువారీ జీవితం రోజు గడవటానికి ఎవరో ఒకళ్ళతో ట్రావెల్ కాక తప్పని పరిస్థితి, ఒక అనివార్యత ఉంటుంది అక్కడ.
స్థిమితంగా కూర్చుని పోరాటం చేసేటువంటి పరిస్థితి, ఆ దిశగా ఆలోచించటం అనేది ఉంటుంది. కానీ ఆ పూట గడవటం అనేది ప్రధానము, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి భోజనం పెట్టడం ప్రధానము అయిపోయే పరిస్థితి ఒకటి వస్తుంది. ఇక తప్పదు అనుకున్నప్పుడు వీళ్ళకంటే కమిటెడ్గా వాళ్ళు మాత్రమే ముందుకొచ్చి దెబ్బలాడగలరు అని నిరూపితమైన సంఘటనలు అనేక ఉన్నాయి ప్రపంచ చరిత్రలో. ఆ పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వస్తారు. కానీ అప్పటి వరకు ఆయన సతీష్ చందర్ చెప్పినట్టు ఊళ్ళల్లో పెద్ద పెద్ద మేడల ఉండేవి, వాటి మీద ఎర్ర జెండాలు ఎగురుతూ ఉండేవి. మేము సైకిళ్ళు వేసుకుని లేకపోతే కాలినడకన స్కూళ్ళకి వెళ్ళి నడుచుకుంటూ వెనక్కి వెళ్ళేటప్పుడు ఆ మేడల మీద ఎర్ర జెండాలు చూసేవాళ్ళం. ఆ పక్కన ఎక్కడో గోడల మీద మేడే వర్ధిల్లాలి అని రాసుంటే మేడ మాత్రమే వర్ధిల్లాలని రాశారేమో అని అనుకునేవాళ్ళం అని ఆయన ఓ చిన్న సెటైర్ వేసేవాడు. అలాగా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు వాళ్ళని అర్థం చేసుకోవటానికి వాళ్ళతో కలగలిసి వాళ్ళ జీవితాలు లోతుగా అర్థం చేసుకోకుండా మాట్లాడే మాటలు ఇవన్నీ. అందుకని ఈయన జీవితం కూడా ఆ పరిధి ఉంది, ఆ పరిమితి ఉంది. ఆయనకు తెలుసు క్షుణ్ణంగా. ఆయనకి రోజువారీ జీవితం గడవటము ఒక ప్రశ్నే, అలాగే సాహిత్యం ఆయన తృష్ణ, ఆ తృష్ణలో ప్రయాణం చేయటము ఆయనకి ఇష్టం. అంత మాత్రం చేత దానికోసం జీవితాన్ని బలిపెట్టుకునే పరిస్థితి కాదు. తాపీ పని చేసేవాడు ఆయన హాయిగా. ఆ పూట గడవటానికి తాపీ పనికి వెళ్ళేవాడు ఎవడో ఒకటి దగ్గర, ఒక మేస్త్రి దగ్గర. ఈ భవన నిర్మాణ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు, అన్ని పనులు చేసేవాడు ఆయన. ఇది అది అని కాదు. అదే క్రమంలో అక్కడ కూర్చుని ఆయన చల్లపిల్ల వెంకట శాస్త్రి గారి పద్యాలు కూడా చెప్పేవాడు అక్కడే. అటువంటి ప్రకృతిలో నుంచి వచ్చి ప్రకృతిలో ఉండి ప్రకృతితో మమేకమైనటువంటి కవి అందెశ్రీ. ఆయన వెళ్ళిపోవటం, ఆయన జీవితానికి సంబంధించినటువంటి పూర్తి వ్యాకరణం కానీ అంటే వివరాలు కానీ ఏవి కూడా ప్రపంచానికి ఆయన అలా జల్లుకుంటూ వెళ్ళిపోయాడు తన అనుభవాలు. ప్రతి చోట మార్జిన్ పాటించేవాడు, ఎక్కడా కూడా అది దాటేవాడు కాదు. చాలా స్పష్టంగా నా జీవితంలో విప్లవ ఛాయలు ఉన్నాయి, నాకు నక్సల్బరీ పోరాటం గురించి కూడా తెలుసు, కానీ నేను నక్సలైటుని కాను అని చెప్పేవాడు స్పష్టంగా. అలాగే ఈ ధోరణి ఉంది. ఇవన్నీ తెలుసుకున్నాను నేను, అన్ని సిద్ధాంతాలని తెలుసుకున్నాను, అన్ని వాదనలని విన్నాను. విని వీటిని నా జీవితానికి ఎలా ఆకళింపు చేసుకోవాలో అలా చేసుకుని దాన్ని నా సాహిత్యం ద్వారా ప్రపంచం ముందు ఉంచే ప్రయత్నం చేశాను నిజాయితీగా అని చెప్పేవాడు ఆయన. అలాగే ఎలా నేర్చుకున్నారు ఇవన్నీ అంటే చాలా స్పష్టంగా ఒక మాట చెప్పేవాడు ఆయన. నాకు బాగా గుర్తున్న డైలాగ్ ఆయనది. అదేంటంటే, జీవితం అన్నీ నేర్పిస్తుంది, జీవించాలి అనే కోరిక నీకు బలంగా ఉంటే జీవితం అన్నీ నేర్పిస్తుంది, జీవితమే యుద్ధాన్ని నేర్పిస్తుంది, నిన్ను యోధుడిగా తీర్చిదిద్దుతుంది అని ఒక మాట చెప్పేవాడు ఆయన తన్ని కలిసిన వాళ్ళందరికీ. అది చాలా ఇన్స్పిరేటివ్ డైలాగ్ అది. అలా తన చుట్టూ ఉన్న వాళ్ళలో ప్రేరణ నింపుతూ నిరంతరం తన్ని తాను ఒక విద్యార్థిగా మలుచుకుని అనేక విషయాలు ఆకళింపు చేసుకుంటూ సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భంలో మాట్లాడాల్సిన విషయం ఉంది అనుకున్నప్పుడు మాత్రమే మాట్లాడేటువంటి ఒక అరుదైన వ్యక్తిత్వం అందెశ్రీ. ఆయన తెలంగాణ కవి. తెలంగాణ ప్రాంతంలో నుంచి ఎక్కువ శాతం ఇలాంటి వాళ్ళు రావటం అనేక మంది కనిపిస్తారు. అందెశ్రీ ఒకడే కాదు, గూడ అంజయ్య ఉన్నాడు, గద్దర్ ఉన్నాడు, వీళ్ళందరూ తెలంగాణ సాహిత్యాన్ని, సాంస్కృతిక వాతావరణాన్ని, దేవిప్రియ గారు కూడా ఆయన ఇక్కడ వాడు కాకపోయినా ఆయన కూడా ఈ మాండలికంలో పాటలు రాసిన వాడు. ఆయన తెనాలి ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ, జర్నలిస్ట్ అయినప్పటికీ ఆయన కూడా మూసీ నది మురికిలో గండిపేట చెరువులో అని పాటలు రాసిన వాడే. అందుకని వీళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఆ రోజుల నాటి ఉద్యమాలు, ఆ ఉద్యమ వాతావరణం, ఆ ఉద్యమ వాతావరణాన్ని జీవితాన్ని మేళవించినటువంటి ఒక విచిత్రమైనటువంటి ధోరణితో తనకంటూ ఒక తాత్విక ధోరణిని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళినవాడు అందెశ్రీ. అందుకని ఆయన ఎప్పటికీ గుర్తుంటాడు. తెలంగాణ సాహిత్యము, తెలంగాణ సంస్కృతి అని మాట్లాడిన ప్రతి సందర్భంలోనూ అందెశ్రీ నుంచి ఏదో ఒక మాట ఎక్కడో చోట కోట్ చేయాల్సినటువంటి పరిస్థితి కల్పించి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన లేడు, కానీ ఆయన పాట ఉంది. ఆ పాటలో ఆయన చిరంజీవిగా ఎప్పటికీ ఉంటాడు. ఆ పాటలన్నీ ఉన్నాయి. ఆ ఒక్క పాట చాలా, ఆ రెండు పాటలు చాలా. ఆయన సినిమా కోసం రాసినప్పటికీ దానిలో ఆయన చిత్రించినటువంటి సామాజిక చిత్రం ఇప్పటికీ ఉంది సజీవంగా. ఇప్పటికీ ఆ ప్రశ్నలు వేసుకుని ముందుకు కదలాల్సిన అవసరం ఉంది. అనేక మందిని అనేక సందేహాల నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల మీద వాళ్ళనే యోధులుగా మార్చి యుద్ధం చేయించేంత సరుకు ఉంది ఆయన పాటల్లో. ఆ మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు పాట కానీ, లేకపోతే కొమ్మ చెక్కితే బొమ్మరా అనేటువంటి పాట కానీ, అద్భుతమైనటువంటి సాహిత్యం సృష్టించినటువంటి ఆయన చిరంజీవిగా ఎప్పటికీ సాహిత్యం ద్వారా ప్రజల మనసుల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ సందర్భంలో జాషువా గారి మాట ఒకటి ఉంది. రాజు మరణించే ఒక తార గగనమెక్కే, సుకవి మరణించే, అదే రాజు శిలా విగ్రహంలో జీవిస్తాడు, సుకవి ప్రజల నాల్కల మీద బతుకుతాడు అని రాస్తాడు ఆయన. అలా అందెశ్రీ ఎప్పటికీ ప్రజల నాల్కల మీద బతికే ఉంటాడు.
Okay sir, thank you so much.
Thank you.